గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాలాం కుండీం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. అచతుర్వదనో బ్రహ్మాద్విబాహురపరో హరిగియఫాలలోచనశంభుర్భగవాన్ బాదరాయణకం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అజ్ఞానాం జాహ్నవీ తీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. అస్మత్శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ శారదాంబాయై నమః. భగవంతుడు దేశకాల స్వరూపుడు, అంటే సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు, సర్వకాలాల యందు ఉన్నటువంటి వాడు. భగవద్ ఉపాసనం ద్వారా భగవద్ అనుగ్రహ ప్రాప్తి, తద్వారా తాను పొందవలసినటువంటి ఉత్తమ యోగములు ఆధారపడి ఉంటాయి. అందులో దేశరూపోపాసనం సర్వత్రా వ్యాపకమై ఉన్నటువంటి వివిధ ప్రదేశాలలో ఉన్నటువంటి భగవంతుణ్ణి ఆయా క్షేత్రములను సందర్శించి తద్వారా ఆ భగవంతుని యొక్క ఆరాధనాన్ని చేసి అనుగ్రహాన్ని పొందడం. కాలస్వరూపుడైన వాడు భగవంతుడు అంటే కాలంలో ఆచరించవలసిన ధర్మ విధులను సక్రమంగా ఆచరించడం ద్వారా కాలరూప భగవదుపాసనం అనేది సాధ్యపడుతుంది. రెండు రూపాలలో చెప్పబడినటువంటి ఈ కాలాన్ని యుగముల నుండి లవముల వరకు కాల విభాగం చేశారు. ఆ చేయబడిన దానిలో ప్రభవాది సంవత్సరములు అరవై, సంవత్సరములలో మాసములు పన్నెండు, అయనములు రెండు. ఈ మాసములు చైత్రాది మాసములుగా సుప్రసిద్ధములు. ఈ చైత్రాది మాసములలో శుక్లపక్షమని కృష్ణపక్షమని రెండు పక్షాలు. శుక్లపక్షంలో పదిహేను తిథులు, కృష్ణపక్షంలో పదిహేను తిథులు. పాడ్యమి మొదలుకొని పూర్ణిమ వరకు శుక్లపక్షం, ఆ తరువాత వచ్చేటువంటిది కృష్ణపక్షంలో మళ్ళీ ఇవే పాడ్యమి దగ్గర నుంచి చతుర్దశి వరకు ఇవే తిథులు ఈ పేర్లతోనే. ఆ తరువాత చివరికి వచ్చేటువంటిది బహుళపక్షంలో అమావాస్య అంటారు.
ఈ తిథులలో ఏ తిథి నాడు ఏ దేవతలు ఉపాసన చెయ్యాలి అనేటువంటిది, ఆరాధన చేయాలి అనేటువంటిది, ఏ విధంగా చేయాలి అనేటువంటిది చక్కగా నిర్దేశించి చెప్పబడి ఉన్నది శాస్త్రముల యందు. అందరూ శాస్త్రాన్ని చూడలేరు, అందరూ శాస్త్రాన్ని చదవలేరు. ఏదైనా ఒక ధర్మ విషయకమైనటువంటి సందేహం మనకు ఏర్పడినప్పుడు ఆ ధర్మాన్ని నిర్వచించి చెప్పగలిగిన శాస్త్ర దర్శనం చేసిన మహానుభావుల ద్వారా ఆ విషయాలు తెలుసుకోవాలి. ఇక తిథులలో ఒక్కొక్క తిథికి ఒక్కొక్క అధిపతి. ఏకాదశి తిథికి యమధర్మరాజు అధిపతి, ద్వాదశి తిథికి శ్రీమన్నారాయణుడు అధిపతి. రేపు mukkoti ekadasi రాబోతున్నది. దానికి సంబంధించినటువంటి విశేషాలను ముందుగా చెప్పుకునేదానికి అసలు ఏకాదశి దాని యందు చేయవలసినటువంటి ముఖ్య విధులు ఏమిటి అనేది తెలుసుకుందాం. ekadasi vratham, గంగాంబు, తులసీదళం ఇవన్నీ కూడా ముక్తిదాయకములైనటువంటి అంశాలు. ఏకాదశి తిథి శుక్లపక్షంలో కృష్ణపక్షంలో రెండు పక్షాలలో రెండు పర్యాయములు వస్తుంది. పన్నెండు మాసములు పన్నెండు రెండు ఇరవై నాలుగు ఏకాదశులు. తరువాత అధిక మాసం వచ్చిన సంవత్సరంలో అధిక మాసంలో మళ్ళీ రెండు ఏకాదశులు వస్తాయి. ఈ ఇరవై ఆరు ఏకాదశులకు ఇరవై ఆరు పేర్లు, ఆయా ఏకాదశుల యందు ఆచరించవలసినటువంటి విధానములు, ఉపవాసాదులు అన్నింటినీ నిర్ణయించి చెప్పారు. స్థూలంగా ఏకాదశికి సంబంధించి ఇది త్రిరాత్ర వ్రతం, అంటే మూడు రాత్రులతో సంబంధం ఉన్న నియమ వ్రతము అని. దశమి రోజున మధ్యాహ్నం ఏకభుక్తం చేయాలి, సాయంత్రం భోజనం చేయకూడదు. ఏకాదశి రోజున పగలు రాత్రి భోజనం చేయకూడదు. ద్వాదశి రోజున ద్వాదశి గడియలు వెళ్ళక ముందుగా భోజనం చేయాలి, మళ్ళీ రాత్రికి భోజనం చేయకూడదు. ఇలా చెప్పబడినటువంటి ఈ ekadasi వ్రతాన్ని నియమంగా పాటించేటువంటి వాళ్ళు భగవానుడైన నారాయణ యొక్క దివ్య పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది నారాయణ సన్నిధానానికి చేరుకుంటారని పురాణాలలో చాలా విస్తృతంగా వివరించి చెప్పారు అనేక సందర్భాలలో. ఈ ఏకాదశి వ్రతం అనేటువంటిది ఇరవై ఆరు ఏకాదశులలో ఉన్న లోకంలో, శాస్త్రంలో కూడా, పురాణాలలో కూడా mukkoti ఏకాదశికి చాలా వైశిష్ట్యాన్ని వివరించి చెప్పారు.
mukkoti ekadasi అన్నదానికి అర్థం ఏమిటంటే మూడు కోట్ల మంది దేవతల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందడానికి అవకాశం ఉన్న ఏకాదశి mukkoti ekadasi. ఆ రోజున భగవదాలయాలలో ఉత్తర ద్వార దర్శనం అని చేస్తారు. అసలు mukkoti ekadasi ఎప్పుడు వస్తుంది అని ప్రశ్న. ధనుర్మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలోని ఏకాదశి అంటే మార్గశిర శుద్ధ ఏకాదశికి ముందు కనుక ధనుర్మాసం ప్రారంభమైతే మార్గశిర శుద్ధ ఏకాదశి ఈ ముక్కోటి ఏకాదశిగా పరిగణింపబడుతుంది. మార్గశిర శుద్ధ ఏకాదశి దాటిన తరువాత గనక ఈ ధనుర్మాసం ప్రారంభమైనట్లయితే పుష్యమాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి. అంటే ఈ mukkoti ekadasi ఇటు మార్గశిర మాసంలోనైనా రావచ్చు, అటు పుష్యమాసంలోనైనా రావచ్చు. ఏ వచ్చినా ధనుర్మాసంలో వచ్చేటువంటిది శుద్ధపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి ముక్కోటి ఏకాదశిగా లోకంలో సుప్రసిద్ధమైన విషయం. mukkoti ekadasi యందు అనేక దేవాలయాలలో ఉత్తర ద్వార దర్శనం అని చేస్తారు. ఉత్తరము వైపున ఉన్నటువంటి ద్వారంలో నుంచి అభిముఖంగా దక్షిణాభిముఖంగా పరమాత్మను తీసుకుని వచ్చి ఆ పరమాత్మను ప్రత్యేకంగా ఉత్సవమూర్తులతో వేంచేపు చేసి ఆ వేంచేపు చేయబడినటువంటి మూర్తుల యొక్క దర్శనం చేస్తారు. ఇది తెల్లవారుజామున జరిగేటువంటి కార్యక్రమం. అంటే పొద్దున్నే పెందలాడి నిద్ర లేవడం, స్నానాలు చేయడం, దేవాలయానికి వెళ్ళడం, ఆ మూర్తి యొక్క ఉత్తర ద్వార దర్శనం చేయడం అనేటువంటిది ప్రసిద్ధం. ఇక్కడ ఒక విశేషం ఏమిటంటే మనకు మేషాది సంక్రమణములు ఏర్పడతాయి సూర్యుని యొక్క గమనం ప్రకారంగా. సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తే అక్కడి నుంచి నెల రోజులు మేషరాశి, వృషభంలో ప్రవేశిస్తే వృషభ రాశి, మిథునంలో ప్రవేశిస్తే మిథున రాశి, ఇలాగా. ధనస్సులో ప్రవేశిస్తే ధనుర్మాసం ప్రారంభం. దీనిలో మళ్ళీ పూర్వ అయనము, ఉత్తరాయణం. పూర్వాయనమునకు దక్షిణాయనం అని పేరు సంవత్సరంలో వచ్చేటువంటి మాసములలో, తరువాత వచ్చేటువంటిది ఉత్తరాయణము అని పేరు. సూర్యుని యొక్క గమనము ఈ దక్షిణాయన ఉత్తరాయణ పుణ్యకాలములను బట్టి నిర్ణయింపబడుతుంది. అంటే సూర్యుడు మామూలుగా ఉదయించడం, అస్తమించడం ఇది ధనుర్మాసంలో ప్రారంభమై మకర మాస ప్రారంభం వరకు ఇదంతా దక్షిణాయనలోనే నడుస్తుంది. మకర మాసం ప్రారంభమైన తర్వాత ఖచ్చితంగా దక్షిణాయనం వెళ్ళి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. దానికి ముందు వచ్చే శుక్లపక్షంలోని ఏకాదశి సూర్యరథము ఉత్తరాభిముఖంగా ప్రయాణం చేయడానికి ఉద్యుక్తమవుతుంది. మకర సంక్రాంతి నాడు తానున్న చోటు నుండి ఉత్తరపు దిక్కుగా ఉదయించడం ప్రారంభిస్తాడు సూర్యుడు. మనకు మాఘమాసంలో భీష్మైకాదశి అంటారు. దానికి ముందు వచ్చేటువంటి శుద్ధ అష్టమి రథ శుద్ధ సప్తమి రథసప్తమి అని పేరు. రథసప్తమి రోజున ఉత్తరాయనికి ఉత్తరానికి మళ్ళిన ఈ రథాలు అంటారు. సూర్యునకు చాలా ప్రధానమైంది. ఈ సూర్యగమనాన్ని బట్టి బాగా ఆలోచన చేసేటప్పుడు ఉత్తరాయణ అభిముఖోద్యుక్త కాలము mukkoti ekadasi, ఉత్తరాయణ గమనమునకు ప్రధానమైనటువంటిది మకర సంక్రాంతి, భీష్మ ద్వాద సప్తమి అంటే మాఘశుద్ధ సప్తమి రోజున పూర్తిగా ఉత్తరపు వైపు దిక్కునకు మళ్ళేటువంటి సమయం. ఈ మూడు ముఖ్యములైన పర్వదినములు. అందుకని మరణించేటప్పుడు మనుష్యుడు తాను ఉత్తరాయణంలో పోవాలి, ఉత్తరాయణంలో పోవాలి. పది రోజులు భీకరమైనటువంటి మహాయుద్ధాన్ని కొనసాగించినటువంటి భీష్ముడు రథసప్తమి వెళ్ళిన మరుసటి రోజున అష్టమి రోజున మరణాన్ని పొందాడు. భారతం చెబుతున్నది ఈ మాట. ఉత్తరాయణ మరణము శ్రేష్టమైనది. కనుక ఈ mukkoti ekadasi యొక్క వైశిష్ట్యం ఏమిటంటే భగవంతుని యందు మన దృష్టి ప్రసరించడానికి అనుకూలమైనటువంటి కాలం. ఉత్తర ద్వార దర్శనం ప్రారంభం చేసి అక్కడి నుంచి భగవదుపాసనం సంవత్సరాంతం వరకు చక్కగా నిర్వహించుకోవాలి. అంటే మిగిలిన రోజుల్లో చేయవద్దని కాదు. ఏకాదశి రోజున ఉపవాస వ్రతానికి సంబంధించిన విషయాలు కొన్ని చెప్పుకున్నాం. ఉపవాసం అంటే పూర్తిగా ఏమీ తినకుండా ఉండడం, నిరాహారంగా ఉండడం కాదు. శరీరము శక్తివంతంగా ఉండడానికి కావలసినటువంటి తగుపాటి అపక్వమైన ఆహారాన్ని భుజించడం. అపక్వం అంటే వండబడనిది అని అర్థం. పండ్లు, పాలు ఇట్లాంటివన్నీ స్వీకరించమని. శరీరము తన సత్తువను కోల్పోదు, ఉపవాసం ఉండడానికి కావలసినటువంటి సామర్థ్యము ఇస్తుంది. దశమి రోజున ఏకభుక్తం, ఏకాదశి రోజున ఉపవాసం, తగుమాత్రపు ఆహారాన్ని భుజించడం, రాత్రి తెల్లవారులు జాగరణం చేయడం, అంటే నిద్ర మేల్కొని ఉండడం అని. ఆధునిక కాలం వచ్చేటప్పటికి చాలామంది నిద్ర మేల్కొనడానికి రకరకాల ఉపాయాలు, ఏదో రెండు సినిమాల మూడు సినిమాల ఒకే టిక్కెట్టు మీద అని పరిగెత్తుతూ ఉంటారు. ఏది ఏమైనా మనస్సును ఇంద్రియాలను భగవంతుని వైపు మరలించడం. ఏకాదశి రోజున ఉపవాసం చేసిన వాళ్ళు యామ పూజలని చేస్తారు. ప్రథమయామం, ద్వితీయయామం, తృతీయయామం, చతుర్థయామం. అంటే రాత్రి తెల్లవారులు దరిదాపు పూజా పురస్కారములు, యామ పూజకు యామ పూజకు మధ్యలో భగవంతుని యొక్క భజనలు. వెనక సంప్రదాయాలు ఉండేవి. ఏకహాలు చేసేవాడు.
ఇవాళ ఏకాహం లేదు, సప్తాహం లేదు, ద్వాదశాహం లేదు, ఏమీ లేదు, అన్నీ పోయినాయి. ఏకాహం అంటే ఏకాదశి రోజున సూర్యోదయాన్ని ప్రారంభం చేసి ద్వాదశి రోజున సూర్యోదయం వరకు భగవన్నామాన్ని నిరంతరం కీర్తనం చేయడం. అత్యంత భయంకరమైన కళా కరాళ నృత్యం చేసేటువంటి భీకర కాలం కలిపురుషుడికి. అందుకని కలిదోషాలు మనకు సంప్రాప్తం కాకుండా ఉండాలంటే ekadasi vratham చాలా ముఖ్యమన్నారు. రాత్రి జాగరణం చేయడం అంటే భగవత్కథా సంబంధమైన పురాణాలను వినడం, భగవంతుని నామాన్ని సంకీర్తనం చేయడం. ఏది ఏమైనా రాత్రి తెల్లవారులు మనస్సు భగవంతుని వైపు నుండి ఇతర అంశముల వైపు మళ్ళకండగా చూచుకోవడం జాగరణ యొక్క ఉద్దేశ్యం. ద్వాదశి రోజున ద్వాదశి ఘడియలు ఎంతవరకు ఉంటాయో పంచాంగంలో చూసుకొని ద్వాదశి ఘడియలు వెళ్ళక ముందుగానే బ్రాహ్మణులకు సమారాధనం చేసి, సమారాధనం అంటే అర్చన, పూజ, వారికి కడుపు నిండా భోజనం పెట్టడం. భోజనం చేసేవారి ఇంట బ్రాహ్మణులు భోజనం చేస్తారు, చేయని వారి ఇంట ఆ భోజనానికి సంపాదించిన ద్రవ్యం ఏదైతే ఉందో సంబంధించినది స్వయంపాకమనే పేరుతో ఇస్తారు. అది బ్రాహ్మణ సమారాధనం ద్వాదశి ఘడియలు ఉండగా పూర్తి కావాలి. తాను భుజించాలి, ఆ రాత్రికి భుజించకూడదు. ఆ రోజున భగవంతుని దర్శనం చెయ్యాలని తహతహలాడుతారు, తపన పడతారు. ఉత్తర ద్వార అభిముఖుడైనటువంటి స్వామిని దర్శనం చేయడం చాలా ముఖ్యం అని శాస్త్రం చెబుతున్నది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు భక్తులందరూ కూడా భగవద్ దర్శనం చేసి, భగవద్ ఆరాధనం చేసి, అవకాశం మేరకు చక్కగా ఉపవాసం చేసి, జాగరణం చేసి, ద్వాదశి పారణం చేసి ఈ mukkoti ekadasi సత్ఫలం ఏదైతే ఉందో శాస్త్రమునందు నిర్దేశింపబడింది. సంకల్పంలో చెబుతారు, స్వామి మాధవ, నేను ఈ ఏకాదశి ఉపవాసం వ్రతాన్ని దీక్షగా చేపట్టాను, దీనికి సంబంధించిన సమగ్రమైనటువంటి ఫలాన్ని నాకు ప్రసాదించాలి అని భగవంతుణ్ణి ప్రార్థించి సంకల్పం చేయడం, భగవత్ ప్రార్థనతో సంకల్పాన్ని ముగించడం, ఇది ఏకాదశి వైభవం. అందున విశేషించి mukkoti ekadasi నాడు సర్వులు కూడా భగవంతుని అధీనమైన మనోబుద్ధీంద్రియాదులు కలిగి తమ జన్మను చరితార్థం చేసుకోవాలి అని సప్రశ్రయంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇటువంటి ఓ మంచి అవకాశాన్ని మనందరికీ కల్పించినటువంటి Rose Telugu Movies వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.